అందరికీ నమస్కారం. చిట్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా బాల్ బ్యాడ్మింటన్ క్రీడా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా బాల్ బ్యాడ్మింటన్ క్రీడలను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థి దశలో నేను కూడా బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారునేనని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు గూట్ల తిరుపతి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామ్ నరసింహారెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మనందరికన్నా ఎమ్మెల్యే గారు మంచిగా ఆడతారు.
అవుట్ బాల్ అవుతుంది. బాల్ బ్యాడ్మింటన్ ఏదైతే క్రీడలు నిర్వహిస్తున్నటువంటి ఇన్విటేషన్ టీమ్స్ సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి మన క్రీడాకారుడు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు తిరుపతి గారు, అదేవిధంగా పెద్దలు ఆర్ఎన్ఆర్ గారు, ప్రధాన కార్యదర్శి సాంబన్న గారు, వెంకట్రామరెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, కోశాధికారి గణపురం వాస్తవ్యుడు రవీందర్ గారు, అదేవిధంగా పెట్టిన పేరు బాల్ బ్యాడ్మింటన్ అంటేనే గణపురం గడ్డ. అది నేను కూడా 7వ తరగతి నుంచి 8, 9, 10 వరకు మంచిగా బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుణ్ణి, మంచి క్రీడల్లో వాళ్ళందరినీ వేసుకొని ఎక్కడ క్రీడలు నిర్వహించినా మంచి ఆటల పోటీలకు తీసుకుపోయేది, వాళ్ళతో బాల్ బ్యాడ్మింటన్ ఆడేది. చాలా ఇష్టమైనటువంటి గేమ్ నాకు. కనుక తప్పకుండా ఈ యొక్క బాల్ బ్యాడ్మింటన్ని 2% కోటా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంక్లూడ్ చేసి ఈ చిన్నారులకు బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుల ఎదిగే దిశలో నేను తప్పకుండా ఆ కోటాలో చేర్చే విధంగా నా ప్రయత్నం ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, క్రీడాకారులు ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా గెలిచిన వారు నేషనల్ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎదగాలని, అదేవిధంగా ఓటమి చెందిన వారు మళ్ళీ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి పొందే విధంగా మీరు క్రీడల్లో మరి యొక్క విజయం సాధించాలని కోరుతూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, దీనికి సహకరించినటువంటి నిర్వాహక కమిటీకి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, చాలా 10 నిమిషాలు అర్ధ గంటకు ప్రోగ్రాం ఉన్నా క్రీడాకారులు బాల్ బ్యాడ్మింటన్ అనగానే టక్కున పోయి వెళ్ళిపోదామని మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి క్రీడాకారులు, నిర్వాహక కమిటీకి మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా.